సో దివాళీ రోజు ఇలా జరుగుతుంది అని అయితే అస్సలు అనుకోలేదు. ఈ పార్సల్ వచ్చింది, ఇది వచ్చేసి మీకు చెప్తాను, తీసుకున్నా సరే కనబడిపోద్ది అనమాట. చూడండి ఎంత తిక్కుగా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, చూడండి రాత్రి అంతా హడావిడి అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. నైట్ భూచక్రం ఎక్కడ వరకు వచ్చేసింది చూడండి, ఇలా అని. నైటే మొత్తం తుడిచేసాను అనమాట. మెట్ల పైన చూడండి ఎలా కాల్చేశారు ఇదంతా. మొత్తం మేము కాల్చిన టపాసులు చెత్త మొత్తం అక్కడికి నైట్ పోగొట్టేసాను అనమాట. ఇంకా రోడ్డు కొంచెం వరకు వెళ్ళింది కానీ ఇంకా అదంతా తొడాలంటే అవ్వలేదు. సో ఈ మరకలు పోతాయో లేదో తెలీదు, కడగాలి మొత్తం కూడా. అందరూ క్లీన్ చేసేసుకున్నారు మొత్తానికి. కాకపోతే చెత్త వాళ్ళు రావాలి, చెత్త అంతా పట్టుకెళ్ళాలి. చూడండి ఎంత క్యూట్ ఉందో. బాటిల్ని కట్ చేసి ఈ విధంగా పెయింట్ వేసాను, కానీ పెయింట్ పోతుంది యాక్చువల్లీ. సో ఒక మంచి పెయింట్ తెచ్చి వేయాలి. ఇందులో మనీ ప్లాంట్ వేసాను అనమాట.
పిల్లల చేత ఈ చెల్లి అని కలిపి తర్వాత అజ్జి ఇస్తారు.
ఏ కరెంటు వైర్లు పర్లేదా?
కాదు,
అది భూచక్రాలు, విష్ణు చక్రాలు అంటారా?
దీంట్లో రింగ్ ఉంటుంది, ఆ రింగ్ పెట్టాలి.
నేను మా వచ్చాడు, మా దూరం పెట్టి బయట
రింగ్ ఇచ్చారా ఇందులో? అలా ఎలా పడితే అలాగే చెత్త ఎక్కువ అయ్యే కాల్చకూడదు.
ఎక్కువ చేస్తున్నాను. దీపాల్లానే ఉన్నాయి లైట్స్ అవి డిఫరెంట్ దీపాలు అవి.
అదే ఉంచు.
Wow wow wow, happy Diwali.
ఇక్కడ భూచక్రం లేదు.
ఈడ హడావిడి తప్ప ఏముండదు ఇది.
అన్నీ ఒకసారి పెట్టేది. అరే ఇది పెట్టుకోరా సన్నీ.
సో మేమైతే ఫైనల్లీ దివాళీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అంటే బుజ్జి త్వరగా వెళ్ళిపోతారు కదా స్టేషన్కి. సో చాలా తక్కువ టైం, తక్కువ క్రాకర్స్, ఎక్కువ కాల్చడం కూడా ఈ మధ్యకాలంలో చాలామంది అప్డేట్ అయ్యి క్రాకర్స్ కూడా చాలా తక్కువే కాలుస్తున్నారు. ఏదో ఒక పావు గంట, మహా అయితే ఒక అరగంట అంతే అనమాట. సో మా కాలనీలో అంతా కూడా లైటింగ్ సెట్స్, దివాళీ దీపాలు అవన్నీ కూడా. సో మీకు దీపాలు ఒరిజినల్ అనుకున్నాను నేను, పక్కింటి ఆంటీ వాళ్ళు పెట్టారు. బట్ అది సూపర్గా ఉన్నాయన్నమాట. ఆయిల్ కూడా చాలా సేవ్ అవుతుంది. చూడటానికైతే ఏదో ఇత్తడి దీపాల్లాగా అనిపించింది ఫస్ట్ అయితే. క్లోజ్లో చూస్తే కానీ తెలీదు అవి సెట్స్ అని చెప్పేసి, మామూలు లైట్స్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళిద్దరూ మా తమ్ముళ్ళు, అంటే వీళ్ళిద్దరు మీకు తెలిసే ఉంటుంది, కొన్ని కొన్ని vlogs నేను షేర్ చేస్తానే ఉన్నాను కదా. సో వాళ్ళని కూడా రమ్మన్నా అనమాట. సో దివాళీ కదా, నేనైతే క్రాకర్స్కి చాలా దూరంగా ఉంటాను. నేను మతాబ్ కాల్చడానికి కూడా కొంచెం ఆలోచిస్తాను అనమాట. నాకు నిజంగా దివాళీ అంత అంటే ఇష్టం ఉండదని కాదు, కానీ క్రాకర్స్ అంటే భయం అని చెప్పాలి. చిన్నప్పటి నుంచి అలానే ఉంది. సో మతాబ్, కాకర పువ్వొత్తులు అలా అదైనా ఒక రెండు అలా చేస్తాను తప్ప మామూలుగా అయితే దగ్గరికే వెళ్ళను, సౌండ్స్ కూడా పడదనమాట. బట్ వీళ్ళు లైట్గా మతాబులు ఇంకా విష్ణు చక్రాలు అవి ఉంటాయి కదా, సో అలా చిన్న చిన్న ఐటమ్సే పిల్లల చేత కూడా కాల్పించాం అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి కదా. మీరు దివాళీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ అందరికీ కూడా హ్యాపీ దివాళీ. సో మొత్తానికైతే కొంచెం సేపు మేమైతే ఎంజాయ్ చేసాం బాగా. మేము మా కాలనీలో వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. But crackers too much cost అయితే ఉంటున్నది కదా, ఇయర్ ఇయర్కి ప్రైజెస్ అనేవి పెరుగుతూనే ఉన్నాయి. కొంచెం మనం అంటే జాబ్ చేసుకునే వాళ్ళు పర్లేదు, కానీ కొంచెం కొంతమంది ఎవరైనా అంటే సామాన్యులు ఎవరైనా కొనుక్కోవాలన్నా కొంచెం మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైనా ఎంత జాబ్ చేసినా కానీ క్రాకర్స్ కొనాలంటే చాలా రేటు ఉంటున్నాయి కదా. సో ఇది ఇవాళ Kakinada లో దివాళీ మా సెలబ్రేషన్ ఇలా ఉంది. సో ఇక్కడ మాకు ఆపోజిట్లో ఒక హౌస్ కనిపిస్తుంది కదా, వాళ్ళు ఒక క్రాకర్ అయితే వెలిగించారు. ఆ క్రాకర్కి ఇదే స్పెషల్ అనుకుంటా. థీమ్ అంతా మొత్తం ఆ ఏరియా అంతా కూడా చూడండి రెడ్ కలర్లో వచ్చిందనమాట. ఆ స్మోక్ చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. బాగా కలర్ అనేది కొంచెం సేపే ఉందిలేండి, ఆ తర్వాత మళ్ళీ చేంజ్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ అలా ఉంది. మరి అది ఏంటో నాకు తెలీదు. ఇప్పుడు బర్త్డేస్కి కూడా ఏంటంటే వస్తున్నాయి కదా, లైక్ కలర్ స్మోక్స్ వస్తున్నాయి చూడండి, ఆ టైప్ అనమాట. చాలా బాగా అనిపించింది. ప్రైజ్ అయితే ఓన్లీ కాకరపోతులు, లాస్ట్లో సిసింద్రి ఒకటి చేసిందిలేండి. పిల్లలు కదా, మాకైతే చాలా భయం, చాలా కేర్ఫుల్గా ఉండాలని అయితే చెప్తా. ఎక్కువగా వీళ్ళ కోసం అగ్గిపెట్టెలు, పాము బిళ్ళలు అలాంటివి మాత్రమే తీసుకొస్తారనమాట. బుజ్జి కూడా చాలా కేర్ఫుల్గా. సో కొన్ని కొన్ని తమ్ముడైతే మనకి మామూలుగా కొన్ని మల్టీప్యాక్స్ అమ్ముతాడు కదా, అందులో చిన్న చిన్నవి టపాసులు ఉంటాయి కదా, సో అవైతే మా తమ్ముళ్ళు వాళ్ళిద్దరు కూడా పేల్చారనమాట. పిల్లల కోసం క్రాకర్స్ తీసుకురావడం కానీ లేదంటే మాకు అంత యాక్చువల్గా క్రాకర్స్ అంత ఇంట్రెస్ట్ ఉండవు అనమాట. బట్ వాళ్ళ కోసం అయితే తప్పదు కదా. సో ఏదో చిన్న చిన్నగా ఈ విధంగా ఎక్కువ పొల్యూషన్ రాకుండా మేబీ చూసుకోవాలి, అది మెయిన్ కదా. సో ఇదనమాట. అండ్ లాస్ట్లో మనకి ఆ ప్యాక్లో ఏంటంటే <laughs> టపాసులు వస్తే అదొక్కటి వీళ్ళు పేల్చి మొత్తం హడావుడి అయిపోయింది అనమాట. గేటు ముందు వరకు వచ్చేసినాయి అవి. బట్ ఆ సౌండ్ అయితే కొంచెం చాలా స్లోగా ఉంది, స్మూత్గా వెళ్ళినట్టు అనిపించింది. నేనైతే చాలా దూరం పారిపోతాను, బట్ వీడియో షూట్ చేయడం కోసం కొంచెం ధైర్యంగా అయితే ఉన్నానన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ భోజనానికి అయితే పిలిచాను. ఇంకా కంప్లీట్ చేసేసి ఇంకా భోజనం చేసి తమ్ముడు వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఎక్కువగా నాకు లైక్ చిచ్చుబుడ్లు అంటే చాలా ఇష్టం. మీరు ఏంటంటే చాలా కేర్ఫుల్గా, అంటే నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇద్దామన్నా ఇది అయిపోయిన తర్వాత రోజు కదా, సో అందుకే ఏమి ఇన్స్ట్రక్షన్స్ అయితే నేను ఇవ్వట్లేదు. బట్ ఫైనల్లీ మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము సింపుల్గా. మా కాలనీలో అందరూ అంతే చాలా తక్కువ టైంలో ఏదో అలా కాల్చి తర్వాత వెంటనే క్లోజ్ చేసేసారనమాట. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. బట్ ఈ చెత్త అంతా మనం క్లీన్ చేసుకోవడానికైతే చాలా టైం పట్టేస్తుంది కదా, చూడాలి. అండ్ పైన ఒకరు ఎవరో అది గాల్లో ఎగురుతుంది కదా లైట్, అది వేశారనమాట. చాలా బాగా అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
నోరు మూసుకో.
ఇప్పుడైతే ఇదంతా కడిగేసాను కానీ ఫ్రెండ్స్, గేట్ దగ్గర మాత్రం చాలా ఏమైందంటే చూపిస్తాను చూడండి. మొత్తం కూడా మతాబులు అవన్నీ పిల్లలు ఏం చేశారంటే ఇక్కడ నిలబడి కాల్చేశారనమాట. సో చూసారా, ఇక్కడ టైల్స్ మొత్తం కూడా తినేసింది. ఇదిగో చూడండి, ఇదంతా పైన అంతా కూడా పోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా రీప్లేస్ చేయించాలన్నమాట, లేదంటే ఇంక ఇలానే డిజైన్ కింద ఉన్నట్టు ఉంచాలి. బట్ అంత బాగాలేదు చూడటానికి. సో దివాళీ రోజు ఇలా జరుగుతుంది అనేది అస్సలు అనుకోలేదు. బట్ ఇవన్నీ చేంజ్ చేయించకపోతే అస్సలు బాగోవు అనమాట. మళ్ళీ ఎంత అవుతుందో ఏంటో కూడా తెలియదు. చూడండి మొత్తం లుక్ అంతా కూడా ఎవ్వరూ కాల్చలేదు, మేమే కాల్చేసాం ఇక్కడ. సో మెట్ల పైన తెలియలేదన్నమాట, తెలిస్తే ఇలా అవుతుందని. యాక్చువల్లీ ఏవో నేను డార్క్ మార్కులు అయితే పడిపోతాయని అనుకున్నాను, కానీ క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి. బట్ ఇంతలాగా పెయింట్ పోతుందని అయితే అనుకోలేదు, మొత్తం తినేసింది అనమాట. I think acid chemicals ఏవో ఉంటాయి కదా, ఇంక ఇలాంటివి మన స్కిన్ మీద పడితే ఇంకెలా ఉంటుందో చెప్పండి.
బట్ బ్యాడ్ లక్ అని చెప్పాలి. ఈ పార్సిల్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు చెప్తాను, మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఇది ఏంటంటే సిజర్ తీసుకురావాలనుకుంటా. సో ఆన్లైన్ షాపింగ్ చేయాలంటేనే చాలా భయం వేస్తుంది, ఏవేమో జరుగుతున్నాయి కదా. సో కొరియర్ బాయ్స్ అని చెప్పి రావడం, నేనైతే గేట్ బయట నుంచి గేట్ కూడా తీయట్లేదు, అయినా సరే ఇటువైపు ఎగదిగా చూస్తున్నాడు అనమాట. ఏంటో నాకు కొంచెం, అందుకే ఎంతైనా అలర్ట్గా ఉండాలి ఫ్రెండ్స్. అమ్మో ట్రైపాడ్ పడిపోతుంది, ఒక్క నిమిషం ఆగండి. సో ఓపెన్ చేస్తే మనకి ఇలా ఉంది. ఫైనల్లీ ఇదే నేను ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ ఇందులో 2 కలర్స్ లేవన్నమాట, లేవని చెప్పి నేను ఆర్డర్ చేశాను. బట్ ఇది నేను అనుకున్న కలర్స్ వచ్చాయో మరి ఏమొచ్చాయో తెలీదు. అండ్ ప్యాక్ అయితే ఇలా ఉంది. ఇది నా ఆఫర్లో చాలా బెస్ట్ అని అనిపించింది. 134 రూపీస్ ఇది, అంతే, అంతకు మించి ఎక్కువేం కాదు. సో ఇదిగో చూడండి, ప్యాక్ ఇలా వచ్చింది చిన్న బాక్స్లో. Super long wear and easy glide matte lip glow, no transference, waterproof, 4 into 2 ml. చూద్దాం, అసలు కొంచెం చిన్నవే, బట్ ఈ కలర్ ఆల్రెడీ ఉంది నా దగ్గర, బట్ అయిపోయిందనమాట. Then ఇది రెడ్, ఈ కలర్ అయితే అసలు లేదు, ఇది కూడా అయిపోయింది. బట్ నా దగ్గర చాలా లిప్స్టిక్స్ ఉన్నాయి కానీ కొన్ని కలర్స్ అయితే లేవు, కామన్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది అసలు వేసుకోవడానికి బాగుంటుందో లేదో కూడా తెలియదు. చూడండి, ఇదొక కలరు అండ్ ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్ అండ్ ఇదొక కలర్. సో ఈ 4 కలర్స్ అయితే వచ్చాయి. చూద్దాం అసలు ఎలా వస్తుందో. ఫస్ట్ రెడ్ టెస్ట్ చేద్దాం. వావ్, బాగుంది, బట్ చాలా తక్కువ క్వాంటిటీ ఫ్రెండ్స్, కానీ పర్వాలేదు. ఈ 4 లిప్స్టిక్స్ కలిపి మనకి 134 రూపీస్ అంటే బెటర్గానే అని అనిపించింది. Then next వచ్చేసి ఈ కలర్ కొంచెం లైట్గా ఉంది, బట్ ఓకే, ఎప్పుడు ఒకే కలర్స్ యూజ్ చేయం కదా. మెయిన్ నా కూతురు కోసం ఇవి ఆర్డర్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఏది పడితే అది వేసేసుకుంటుంది అనమాట.
కొంచెం ఇవి వాటర్ ప్రూఫ్ కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి అట్లాగా వేయడానికి ఉంటుందని చెప్పి ఆర్డర్ చేశాను అనమాట. ఇది ఒక కలర్, రెడ్ బాగుంది, పింక్ కూడా బాగానే ఉంది. యాక్చువల్లీ ఈ కలర్ నేను ఎప్పుడు యూజ్ చేస్తాను కాబట్టి ఇదే కొంచెం భయంకరంగా ఉంటుంది, చాలా థిక్ ఉంటుంది. బట్ వేసుకోవడం కొంచెం, ఇవి మ్యాట్ కదా, సో ఆ థిక్నెస్ అనేది లైట్గా వేసుకున్నా సరే కనబడిపోద్ది అనమాట. చూడండి ఎంత థిక్గా, సారీ ఇది బాగా ఇదిగుంది, కాకపోతే వీటన్నింటిలోనూ ఇదే చాలా బ్రైట్ ఉంది. సో ఇవి 4, ఈ 4 కలిపి 134. ఒకవేళ in case festive season start అయింది కాబట్టి ఇన్ కేస్ మీరు ఏమన్నా కొనుక్కోవాలి అనుకుంటే తీసుకోండి. నాకైతే ఈ కలర్ అండ్ ఈ రెండు బాగా నచ్చాయి. చూడండి రెడ్ని ఇది బాగుంది, ఇది బాగా లైట్ ఉంది కదా. ఓకే, వీడియోస్లో చూస్తారు కదా, నేను వేసుకుంటూ ఉంటాను, దాన్ని బట్టి వేసుకున్న తర్వాత లిప్స్కి ఎలా ఉందో కూడా మీకు చెప్తాను. సో ఇది ప్యాక్ అనేది. బట్ మీరు ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు డెలివరీ బాయ్స్ అది వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు ఏది ఎక్కడ ఎలా జరుగుతుందో నమ్మలేకపోతున్నాము. జాగ్రత్తలు తీసుకున్నా కూడా జరుగుతున్నాయంటే ఇంకెంత మనం కేర్ఫుల్గా ఉండాలి కదా.